జనసేన నాయకుడు ఉమపై దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకుంటామని పి గన్నవరం జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం జనసేన అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ దాడిలో గాయపడిన తోలేటి ఉమాను పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సోమవారం పరామర్శించారు. జనసేన నాయకుడు ఉమాపై దాడి చేసిన మండల అధ్యక్షుడిపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని, ఎవరు తప్పు చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. జనసేన నాయకులు దాడి చేసిన మండల అధ్యక్షుడిపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యేలు అయినవిల్లి మండల జనసేన నాయకులు అమలాపురం ఏరియా ఆసుపత్రి వద్ద నిలదీశారు. పోలిశెట్టి రాజేష్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే ఆయన వెళ్లిన జనసేన నేతలంతా పార్టీని వీడేందుకు సిద్ధమని జనసేన నాయకులు హెచ్చరించారు. అమలాపురం ఏరియా ఆసుపత్రి వద్ద ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సమక్షంలోనే జనసేన నాయకులు బాహాబాహికి దిగారు.
వద్దు, ఏమొద్దులే, బాగానే ఉంది కదా. ఏం కాదు, అది చేస్తున్నాం కదా.
ఎంతన్నారు కదా సార్.
పి గన్నవరం మండలంలో నా క్యాంప్ ఆఫీస్లో అంబాజీపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ గురించి మీటింగ్ జరపడం జరిగింది. దాని సందర్భంగా అయినవెల్లి, అంబాజీపేట తెలుగుదేశం జనసేన నాయకుల్ని అందరినీ పిలవటం జరిగింది. ఆ క్రమంలో మీటింగ్ సక్రమంగానే జరిగింది. మీటింగ్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న విషయాల్లో మా జనసేన కార్యకర్తలు మాట మాట అనుకోవడం జరిగింది. అయితే వాళ్ళని సమర్థించి నేను పంపించడం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఏం జరిగింది ఏంటో, ఒక వర్గం వెళ్ళి ఒకరిని కొట్టారు. వర్గం ఏం కాదు, ఇద్దరు ఫ్యామిలీ మెంబర్సే, జనసేన పార్టీ ఫ్యామిలీ మెంబర్సే. మరలా దాని తర్వాత వీళ్ళు వెళ్ళి వాళ్ళ కారు బద్దలు కొట్టారు అనేది పోలీసు వారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చి చూసాం, డాక్టర్ గారిని కూడా అడిగాం. రెండు చోట్ల స్టిచెస్ పడినాయి, అయితే సీరియస్ కాదని చెప్తున్నారు. ఇది మా పార్టీ అంతర్గత వ్యవహారం కాబట్టి మేము నేను మాట్లాడి వాళ్ళతోటి ఈ విషయాన్ని సీరియస్ కాకుండా చూసుకుంటాం. Thank you.
గతంలో కూడా ఇదే విధంగా దుర్భాషలు ఆడుతూ ఒక ఆడారు దాన్ని.
తప్పనిసరిగా తీసుకుంటారు. మా అధిష్టానికి ఇమీడియట్గా రిపోర్ట్ రాస్తున్నా.